నమస్కారం తల్లి, పెద్దయినా నమస్తే.
మీ ఓటు సైకిల్ గుర్తుకేయండి అబ్బా. దాంట్లో
ఇట్లా భయపడకుండా ఎన్ని రోజులు బ్రతకలేం మనము. మీకు మంచి అవకాశం వచ్చింది, ఉపయోగించుకోండి.
వద్దు వద్దులే, అవన్నీ వద్దు.
చిన్న మర్చిపోవద్దు.
ఇస్తాము.
మీకు అడుగుతాం దయా, మామూలు ఆశీర్వాదం ఇవ్వండి అని మాము ఒకసారి మీకు అవకాశంతో అడుగుతున్నాము.
మీ పరిస్థితి ఏమో మాకు తెలుసు పెద్దయ్య, దయచేసి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ పరిస్థితి నుంచి బయట
మామూలు ఆశీర్వాదం ఇవ్వండి అని మాము ఒకసారి మీకు అవకాశంతో అడుగుతున్నాము.
మీ పరిస్థితి ఏమో మాకు తెలుసు పెద్దయ్య, దయచేసి సైకిల్ గుర్తుకు ఓటేయండి. మీ పరిస్థితి నుంచి బయటికి రావడానికి ఇది ఒక మంచి అవకాశం, ఉపయోగించుకోండి. ఒకసారి మనసాక్షిగా వేయండి ఈ పరిస్థితుల నుంచి బయట.
2000 Chandrababu ఇస్తున్నాడు కాబట్టి సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా. ఒకసారి అవకాశం ఏంటి మాకు, సరేనా?
అమ్మ నమస్తే అమ్మా.
ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి అమ్మా.
పింఛన్ ఎవరిస్తున్నారో తెలుసా? వేస్తాను, వీళ్ళు ఫ్యాన్ కేస్తేనే నేను ఇక్కడ ఉంటాను అని ఆలోచించకూడదు. నువ్వు వేసే ఓటు ఎవ్వరు చూడరు, సరేనా?
చూడరు.
అడ్డం కట్టింటారు, మనకి ఏం కనపడదు బయట వాళ్ళకి, ఊకే చూస్తుంటారు అంతే బయట నుంచి. ఓటు సైకిల్ కేయమ్మా.
మర్చిపోద్దు. నువ్వు లోపల ఉంటావు, అవకాశం ఉంటుంది నీకు. ఇక్కడ ఏమన్నా అక్కడ చూడండి. ఈరోజు
ఎడ్యుకేషన్ ఉంది చూసుకోండి. ఎడ్యుకేషన్ చదివి మీరు పల్లెల్లో చూడండి.
వాళ్ళు పారిపోతున్నారు, కింద పడతారు, మీరు మెల్లగా వెళ్ళండి.
నా ఫోన్ పోయి
ఆ ముసలోళ్ళు చూడు పరిగెత్తుతున్నారు, చూస్తున్నారు కదా మీరు.
తొందరగా లేదు.
హలో భయ్యా, బోల్ మాతాజీ.
వాళ్ళకి బీమేసుకున్నారు.
వెనక్కి పోవాలి ఇంకా.
మనిషి చిన్నది వస్తుంది మరి.
మాది రాదు మళ్ళీ.
నా బట్ట మీద గాయపడుతున్నారు కదా పెద్దయ్య, అది టీవీలో చూపిస్తారు కదా, అది గుర్తించుకుని ఒక్కసారి అవకాశం ఇచ్చి ఓటేయండి.
ఓటేయండి భయ్యా.
అవకాశం ఏం కాదు.
ఏమో బట్ట కట్టింటారో, బట్ట ఏమో కట్టినప్పుడు చూడరు వచ్చేది వాళ్ళు ఎదపడద్దండి.
లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు.
వచ్చింటే మా ఆయన ఎట్లా చేస్తున్నారు, ఈయననే చూడు.